మరణము వరకు నమ్మకముగా ఉంటున్నా నేను నీకు జీవ కిరీటం కిరీటము ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచ్చిన మన ఎదుట మరణ కిరీటము జీవ కిరీటము అను రెండు కిరీటములు కను ఆదాము యొక్క పాపము వలన మరణము క్రీస్తు త్యాగము వలన నిశ్చించే నేడు ప్రభు ప్రేమతో నిన్ను చూచి నా కుమారుడా నా కుమార్తె నేను నీకు జీవ కిరీటం ఇచ్చుతున్నాను అని ప్రభువు చెబుతున్నారు లోకమంతయు పాపముతోను శాపముతోనూ వ్యాధి మరణ భయములతో పడి పాపము వలన వచ్చి జీతము మరణం విశ్వసించు వాడే నిత్య జీవము కలవాడు నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము దేవుని బిడ్డ నీకు జీవ కిరీటం క్రీస్తు మరణ కిరీటమును అంగీకరించాను క్రీస్తు మరణమునొందినట్లు తన ప్రాణమును ధారపోసాను ప్రభువును ప్రేమించు వారు వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందుదురు అదే సమయంలో మరణము వరకు నమ్మకముగా నుండి వారు జీవకిరీటం పొందుతారు మనం ఒక తీర్మానంలోనికి వచ్చిన వారంగా గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడై ఉన్నావు ఎందుకంటే మనకు మరణ భయం లేదు మన తరు మన పక్షముగా ప్రభువే ఆ భయమును తొలగించి దేవుడు నిన్ను బలపరిచి నీ విశ్వాసమును బలపరిచి నీకు జీవతిరీకరించు బాబా ఆమె